నా రెండు చేతివేళ్లలో ఏదో ఒక వేలుని పట్టుకో అంటూ లక్షలాది మంది ప్రేక్షకులను నవ్వించిన మహానటుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి nassar. ఆయన పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చి ఐదవ తేదీన తమిళనాడులో చెరుకుపట్టులో జన్మించారు. పీయూసీ వరకు చదివిన తర్వాత నటన పట్ల ఆసక్తిపరులై తాజ్ కోరమండల్ హోటల్లో క్యాటరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేయడం ప్రారంభించారు. అలా ఆ ప్రయత్నంలోనే కథలు, కవితలు రాసి కొన్ని పత్రికల్లో ప్రచురణకి పంపించేవారు. అలా ప్రచురణ అయిన కొన్ని కథలను తీసుకుని దర్శకులకు చూపించి నటుడిగానో రచయితగానో ఏదో ఒక ఛాన్సొస్తుంది రావాలి అన్నట్టు ప్రయత్నాలు చేస్తూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో చెన్నై ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డిప్లొమా చేశారు. బాలచందర్ గారి సినిమా కళ్యాణ్ అగత్తిగల్ చిత్రంతో రంగప్రవేశం చేశారు. అంతే, ఇక వరుస ఆఫర్లు వచ్చాయి. ఇలా తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించారు. అజయ్ కుమార్ మాతృదేవోభవ, మణిరత్నం బాంబే, శంకర్ జీన్స్, త్రివిక్రమ్ అతడు సినిమాలు ఆయనకెంతో పేరు తెచ్చాయి. చంటి సినిమాలో nassar నటనకు ఉత్తమ ప్రతినాయకుడు నంది అవార్డొచ్చింది. మాతృదేవోభవ సినిమాలో నటనకు కూడా నంది అవార్డు లభించింది. ఇలా నిత్యం తన నటనతో అందరినీ అలరిస్తున్న nassar గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ సంవత్సరం మరిన్ని మంచి సినిమాలు చేసి అందరినీ అలరిస్తారని ఆశిద్దాం.